కవిత వ్యూహమైంది, ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన వ్యూహాలేంది, ఎలా ఉండబోతున్నది, దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్స్ తర్వాత కవిత ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, కవిత ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది, కవిత వ్యూహరచన ఏంది, కవితకు సంబంధించి ప్రజల్లోకి ఎలా వెళ్ళబోతుంది అనేది ఒక రకమైన చర్చ కొనసాగుతుంది. మీ అందరికీ తెలిసి చాలామందికి కూడా కవిత ఆలోచనలు, కవిత వ్యూహాలను పసికట్టడం అది ఒక రహస్యంగా మారిపోయింది. అంచనాలను తలకిందులు చేసే విధంగా చాలామంది బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెన్స్ తర్వాత జాగృతి మాతృ సంస్థ ఇదే అంటూ ప్రకటన తర్వాత జాగృతిలో చేరికలు కానీ, జాగృతి నుంచి చాలామంది కూడా తమ తమ అంటే ఆర్గనైజర్లు కానీ, రాష్ట్రానికి సంబంధించిన కీలక నేతల ప్రకటనలు, దాంతోపాటు వాళ్ళ యొక్క ప్రచార సరళి, వాళ్ళు ప్రజల్లోకి వెళ్తున్న తీరు మనం చూసాం. అయితే mlc kavitha విషయంలో రాష్ట్రానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ విభాగం ఒక కన్నేస్తే, కొంతమంది రాజకీయ పరిశీలకులు కానీ, రాజకీయ విశ్లేషకులు కానీ, రాజకీయ అలను అంచనా వేసే వ్యక్తులు కానీ మరో రకంగా చూస్తున్నారు. చాలామంది ఏమన్నారు, ఇక mlc kavitha పని అయిపోయింది, మరో షర్మిలను చూడొచ్చేమో అని అనుకునే ప్రయత్నం చేసినారు. అయితే ఈ జాగృతి ఆ పార్టీకి సంబంధించి కానీ, ఎమ్మెల్సీ కవితకు సంబంధించి కానీ కాస్త లోతుగా డెప్త్గా దీని సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేసిన. అయితే ఇందులో కీలక అంశాలు ఉన్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కుమార్తె, ప్రస్తుతానికి మాజీ కావచ్చు, అధికారం ఉన్న సమయంలోనే నేను ఏ తప్పు చేయలేదు, లిక్కర్ స్కామ్లో నన్ను అనవసరంగా ఇరికించారు, ఇది ప్రాంతీయ పార్టీ మీద జాతీయ పార్టీ అయిన బీజేపీ చేసిన కుట్రలో భాగంగా నేను బలైపోయాను. దానితో పాటుగా ఆ పార్టీ నుండి బయటికి వచ్చేటప్పుడు విమర్శలు, ప్రతి విమర్శలు, సలహాలు, సూచనలు, రిక్వెస్ట్లు జరిగినాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే మీరు జైలుకి వెళ్ళిన చాలామంది నేతలను చూశారు. దాంట్లో కొంతమంది నేతలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక్కడ తమిళనాడు రాజకీయాలు చూడుర్రి, మహారాష్ట్ర రాజకీయాలు చూడండి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూడుర్రి, తెలంగాణ రాజకీయాలు చూడుర్రి. తమిళనాడులో జయలలిత కానీ, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ కానీ, ఇప్పుడున్న చంద్రబాబు కానీ, తెలంగాణలో రేవంత్ రెడ్డి కానీ, కేసీఆర్ కానీ, లేదా ములాయం సింగ్ యాదవ్ కానీ, అఖిలేష్ యాదవ్ కానీ, దాంతోపాటుగా జార్ఖండ్ హేమంత్ సోరెన్ కానీ, లేదా కేరళకు సంబంధించి ఇలా మీరు కొన్ని రాష్ట్రాలను అంచనా వేయగలిగితే కవిత వ్యూహాలకు కూడా అంచనా వేయగలుగుతారు. ఇక్కడ కవిత ఆలోచన తీరు ఎలా ఉంది అంటే పెద్ద ప్లాన్ ఉంది అనే అంశం కూడా వస్తున్నది. ఒకటి, జయశంకర్ సంబంధించి వ్యూహం జరుగుతున్నది. జయశంకర్ సార్ ఆలోచన తెలంగాణ రాష్ట్రాన్ని తేవడం కోసం ఎలా చేసిండు అనేది ఎట్లుంటుందో, జయశంకర్ ఫోటో వాళ్ళ ఆఫీస్లో పెట్టి ప్రజల్లోకి వెళ్ళడానికి వ్యూహరచన స్టార్ట్ అయింది. ఇక్కడే మొదటి పాయింట్. రెండోది ఏంటంటే తెలంగాణలో 119 అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒకవేళ అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన ఉంటే అది 160 లేదా 163కు మారే అవకాశం ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితులలో మరొక ప్రాంతీయ పార్టీ అవసరం. ఇది ఖచ్చితంగా అవసరం. ఏ విధంగా అవసరం అనేది కూడా చూస్తాం, చెప్తాను నేను. ఒకటి, కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రాంత ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు, కథం. బీజేపీ పార్టీ ఎంత పోరాటం చేసినా నేతల సఖ్యత లేదు, కథం. బీఆర్ఎస్ పార్టీ ఒక్కటి మాత్రమే తెలంగాణకు కనబడుతున్న దిక్సూచి అనొచ్చు. ఇప్పుడు ఇంకెవరన్నా మిగిలిల్లు అంటే కొత్త పార్టీ. ఇది ఈ రోజు కాదు, చాలా రోజులుగా నడుస్తున్న అంశం. ఇంకోటి, బీసీలకు సంబంధించిన ఐక్యత, బీసీలకు సంబంధించిన పోరాటం, బీసీలందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాం, ఏ విధంగానైనా ఎలాగైనా బీసీ రాజ్య అధికారమే లక్ష్యంగా కొన్ని పావులు కదుపుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. చాలా రోజులుగా బీసీ రాజ్యాధికారం అనే నినాదం కూడా కొనసాగుతుంది. అయితే ఎమ్మెల్సీ కవిత విషయంలో, జాగృతి విషయంలో మీరేమంటారంటే మాస్ అనే ఒక ఆ పదం వినే ఉంటారు. ప్రజల్లోకి వెళ్ళడానికి ఎమ్మెల్సీ కవిత ఒక యుద్ధమే చేయబోతుంది, ఒక పోరాటమే చేయబోతున్నది. జిల్లాల పర్యటన కానీ, నియోజకవర్గాల పర్యటన కానీ, పాదయాత్రలు కానీ, బస్సు యాత్రలు కానీ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ 119 అసెంబ్లీ నియోజకవర్గాలే టార్గెట్ అవసరం లేదు. దీంట్లో 25 నియోజకవర్గాలు టార్గెట్గా పెట్టినా ప్రభుత్వాలను మార్చే శక్తి సామర్థ్యాలు ఇక్కడ వస్తాయి. మీరు గతంలో తెలంగాణలో పూర్తి స్థాయిలో ఉవ్వెత్తున పోరాటం జరిగిన తరుణంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని ఉన్న సమయంలో టీజేఎస్ తెలంగాణ జనసమితి అనే ఒక పార్టీ వచ్చింది, ప్రొఫెసర్ కోదండరాం ఆధ్వర్యంలో. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి వీళ్ళు అంటే కలిసి పొత్తుతో వెళ్ళిలా మెర్జ్ అయిందా అనేది మనకు తెలియదు. అంటే ఆ పార్టీ ఉన్నది, కానీ నేనేమంటున్నా అంటే ఇప్పుడు అది కనబడతలేదు. ఆ పార్టీని స్టాండర్డ్గా అట్లనే నడిపిస్తే ఇలా తెలంగాణలో మరో రకమైన రాజకీయాలు ఉండేవేమో అనేది కొంతమంది ఆలోచన. జైలుకెళ్ళిన తర్వాత ఆలోచన మారుతుంది, జైలుకెళ్ళిన తర్వాత వ్యూహాలు మారుతాయి, జైలుకెళ్ళిన తర్వాత శక్తి సామర్థ్యాలు 100 రెట్లు పెరుగుతాయి. జైలుకెళ్ళిన తర్వాత దెబ్బతిన్న చోటే గెలవాలంటాం కదా, అలాంటిది ఒకటి అర్థమైపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే సర్పంచ్గా ఉన్న వ్యక్తి దెబ్బ తాకిన తర్వాత జెడ్పీటీసీ కావాలి, జెడ్పీటీసీ అయిన తర్వాత ఎమ్మెల్యే అంటాడు, ఎమ్మెల్యే తర్వాత సీఎం మినిస్టర్ అంటారు, మినిస్టర్ తర్వాత సీఎం అంటారు. ఇక్కడ అట్లా కదా, attack to direct CM post. ఏదైనా కానీ ఏమైనా కానీ సీఎం కావాలి. ఎట్లా కావాలి?
ఒకటి, తనకు సంబంధం లేకుండా లిక్కర్ అనే ఆరోపణ జరిగింది, అది ఇన్వెస్టిగేషన్లో ఉంది. భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేసింది, ఇందులో క్లియర్ కట్. ఎందుకంటే గతంలో తెలంగాణ భవన్లో కేసీఆర్ ఉన్నప్పుడే చెప్పిండు, ఏమని చెప్పిండంటే పూర్తిగా కూడా నా బిడ్డను బీజేపీలో చేరమని ఇబ్బంది పెట్టిలు, అంటే పార్టీని విచ్ఛిన్నం చేయడానికి అనే ఒక సందర్భం కావచ్చు. ఆ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ నుండి బయటకు వచ్చిన తర్వాత జాగృతితో ముందుకెళ్తున్న తరుణంలో కొన్ని నియోజకవర్గాలే టార్గెట్ చేసిర్రు అనేది చర్చ జరుగుతుంది. 25 నుంచి 30 నియోజకవర్గాలు టార్గెట్, ఖచ్చితంగా కూడా 30కి 30 గెలవాలి. ఎట్లా అంటే ఈ ఆలోచన కాస్త మన దగ్గర నుండి చూస్తే ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ఉంటుంది. నేను దీన్ని ఎందుకు లింకప్ చేస్తున్నా అంటే చెప్తాను. ఆ తర్వాత ఇప్పుడు తమిళనాడులో విజయ్ పార్టీ పెట్టిండు. ఆ తర్వాత మరో అంశం ఏంటంటే మీరందరూ కూడా చూడరు, కొన్ని స్థానాలకు పోటీ చేసినా పర్వాలేదు, సత్తా ఏంటో, కేపబిలిటీ ఏంటో, కెపాసిటీ ఏంటి, మనం ప్రజల్లోకి ఎలా వెళ్ళగలుగుతాం, ఎలా వెళ్తున్నాం అనేది చూపించగలుగుతాం అనేది కవిత నమ్మింది. కాబట్టి తన టార్గెట్ చాలా బయటికి కనిపించనంత విధంగా ఉంది. చాలా క్లియర్గా కూడా ఇక్కడ ఒక అంశం ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజాపోరాటం చేస్తే ప్రజాక్షేత్రంలో బయటికి కనబడని వ్యూహాలు, అంటే అనేక రకాలుగా ఆరోపణలు రావచ్చు, రకరకాలుగా రావచ్చు, ఏదైనా రావచ్చు. కానీ ఇక్కడ మాత్రం మర్మం ఒకటే, టార్గెట్ మాత్రం సీఎం సీట్, అది ఎట్లనైనా కానీ. అయితే కొంతమంది ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీలోకి వస్తామనుకుంది, కొంతమందితో ప్రయత్నం చేయించులు, ఏదో మినిస్టర్ ఇస్తారట, లేకపోతే ఇంకోటి ఇంకోటి, లేదా జాగృతికి సంబంధించింది, లేదు ఇంకో పార్టీ పెడుతుంది, ఆ పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో పర్యటిస్తారు, లేదు కేసీఆర్ మీద కోపమో, లేదా ఆ పార్టీ మీద కోపమో, లేదా బీజేపీ చేసిన నష్టాన్ని పూడ్చుకొని బీజేపీని టార్గెట్ చేయడము, ఇట్లా రకరకాలుగా ప్రయత్నాలు జరిగే, ఇట్లా ఆరోపణలు అయితే జరిగినాయి. కానీ టార్గెట్ అది ఏది కాదు. టార్గెట్ 30 స్థానాలు, 30 స్థానాలకు 30 స్థానాలు గెలవాలి, బలంగా నిలబడాలి. ఇది తన టార్గెట్ అనేది విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్నది. ఎందుకంటే ఒకసారి చూడండి, జాగృతి ఆఫీసులో కేవలం జయశంకర్ సార్ ఫోటో ఒకటే ఉన్నది. ఈ నెల చివరి వారం నుంచి జిల్లాల పర్యటన ఉంది. ప్రతి జిల్లాలో 2 రోజుల టూర్ ఉంటుంది. అన్నీ కవర్ అయ్యేలా షెడ్యూల్ చేస్తున్నారు. సొంత జిల్లాతో ప్రారంభమవుతుంది, హైదరాబాద్తో ముగింపు అవుతుంది. 4 నెలలు సాగనున్న యాత్ర అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఒక భారీ విజన్ కనబడుతుంది, వ్యూహం కనబడుతుంది. సో ఈ ఓట్ షేర్ అనేది ఎలా మారిపోతుంది, ఈ ఓట్ షేర్తో ఎవరికి లాభం జరుగుతుంది, ఈ ఓట్ షేర్తో ఏం జరగబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. నేనేమంటున్నానంటే ప్రతి రాజకీయ పార్టీలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళిక కూడా ఇలాగే కొనసాగింది. కేసీఆర్ కూడా ప్రారంభంలో ఇలాగే జరిగింది. జనసేన కూడా ప్రారంభంలో ఇలాగే జరిగింది. జయలలిత కూడా ప్రారంభంలో ఇలాగే జరిగింది. హేమంత్ సోరెన్ కూడా ప్రారంభంలో ఇలాగే జరిగింది. దాంతోపాటు చాలా రాష్ట్రాలలో చిన్నది చిన్నది చిన్నదిగా మొదలై అది ఎంత తారాస్థాయికి చేరిందో మనం అందరం కూడా చూసాం. అయితే ఇక్కడ YRTV Telugu news channel చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, ఇది మీ ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి.